హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి స్పేస్ సిల్క్ మీద, జిమ్మిచ్ మీద, వీటి మీద వర్క్ శారీస్ అండి. అన్నీ న్యూ కలెక్షను, సూపర్ డిజైన్స్ అన్నీ అతి తక్కువ ధరలో. మీకు కావాలంటే బుక్ చేసుకోండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. అయితే ఈ శారీస్ మనకి మిక్స్లో వచ్చాయండి. డ్యామేజీ కానీ అలా ఏమీ రావు. అన్నీ న్యూ కలెక్షన్ అండి, సూపర్ డిజైన్స్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇవన్నీ కూడా కట్ వర్క్లు అండి, హెవీ వర్క్లు వస్తాయి, చాలా బాగుంటాయండి, చాలా క్లాసీ ఉంటుంది. ఓకేనా? ఇది స్పేస్ సిల్క్ కాదు, అట్లా అన్ని జిమ్మిచ్చు కానీ ఎత్తుకున్నట్టు కానీ ఉండదు. శారీ అయితే ఎక్సలెంట్ అండి. ఇప్పుడు అన్ని ట్రెండ్ అండి, బాగా నడుస్తున్నాయి శారీస్. శారీ మొత్తం కూడా ఇలా మనకి ఇక్కడ పట్టుకున్నాను, ఇట్లా కట్ వర్క్ ఇచ్చాడండి. ఇది స్టోన్ వర్క్ అండి, ఓకేనా? కుందన్ కాదు, ఇది స్టోన్, రియల్ స్టోన్ ఇది. ఓకే, శారీ మొత్తం కూడా ఇలా కట్ వర్క్ వచ్చింది. శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి నిజంగా. అసలు ఎంత మంచి బ్లూ అండి, ఎంత బాగుందో తెలుసా, సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు, ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి తొమ్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. పెళ్లి కూతుర్లకి కానీ, ఫంక్షన్స్కి కానీ, పెట్టడానికి కానీ పార్టీ వేర్ అండి ఇది. ఎక్సలెంట్ అండి శారీస్ అన్నీ కూడా. ఓన్లీ ఒక బ్లౌజ్ హెల్ దీనికి వర్క్ చేయాలంటే ఈ మాత్రం వర్క్ ఎంత తీసుకుంటున్నాడండి ఊరికి అనుకుందాం. వీళ్ళంతవరకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు. అసలు శారీస్ ఉన్నాయండి కేక. ఇది బ్లౌజ్ ఇచ్చాడు, కాంట్రాస్ట్ ఎక్సలెంట్ అండి. ఇప్పుడు ప్రెజ ప్రజెంట్ కాంట్రాస్ట్ బాగా నడుస్తుంది. ఓకేనా? ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇలాగే కట్ వర్క్ వస్తుంది. ఓకే, ఎక్సలెంట్ అండి శారీ. ఓన్లీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది, ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి. శారీస్ అయితే ఎక్సలెంట్ అండి, అద్దరిపోయే శారీస్ అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. అసలు ఈ రేటుకి వచ్చే శారీస్ కాదు. మీరు షాపింగ్ మాల్కి వెళ్ళి పెట్టుబడి పెట్టి కొని ఆటోలకి ఈ ఎండలో వెళ్ళి తిరిగేదానికంటే చక్కగా ఏసీలో కూర్చొని ఫోన్ చూస్తూ ఈ శారీస్ బుక్ చేసుకోండి. బాగున్నాయి, పెట్టడానికి కూడా మస్తు ఉన్నది. ఇదంతా కుందన్స్. ఓకే, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. కలర్ ఎక్సలెంట్ ఉంది కదా. ఇందాక చూపించిన కలర్ వేరు, ఈ కలర్ వేరండి. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి శారీస్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇదండి, ఇలా వస్తుంది వర్క్, కట్ వర్క్ అండి. ఇదంతా కూడా కట్ వర్కే. ఓకేనా? చాలా బాగుందండి. పిల్లలకి కానీ, కాలేజీ స్టూడెంట్స్కి కానీ, పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా కూడా బాగుంటాయండి. ఇది బ్లౌజ్. ఓకే, హ్యాండ్స్కి బ్లౌజ్కి ఇచ్చాడు ఇలా. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఓకేనా?
శారీ చూసారా ఎలా ఉందో? సూపర్ ఉంది కదా, నిజంగా ఎక్సలెంట్ ఉందండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఇలా వచ్చిందండి వర్క్ మొత్తం కూడా చికెన్ వర్క్ వచ్చింది. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. కలర్ కూడా సూపర్ ఉందండి. ఇది స్పేస్ సిల్క్లో కూడా ఇది ఒక రకం స్పే సిల్క్ అండి. సూపర్ ఉందండి. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చింది, కట్ వర్క్ అండి. శారీ అయితే కేక్ ఉందండి, కలర్ కానీ సూపర్ ఉంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది బ్యాక్ వస్తుంది, హ్యాండ్స్కి ఇలాగే కట్ వర్క్ ఇచ్చాడండి. ఎక్సలెంట్ అండి, నిజంగా నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకేనా? మీకు మంచి మంచి శారీస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకే, ఇదంతా కూడా మనకి చెమ్కీ అండి ఇది, కానీ బాగుంది, కట్ వర్క్ కదా, చాలా బాగుంది. ఇప్పుడు ట్రెండ్ మళ్ళీ ట్రెండ్ అయిందండి ఇది, స్పేస్ సిల్క్ లాగే ఇది స్పేస్ సిల్క్ అయితే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే ఇచ్చాడు. ఇదంతా కూడా వర్క్ అండి మనకి. ఓకేనా? నిజంగా ఎక్సలెంట్ అండి శారీ, ఎంత బాగుందో కదా, అసలు నిజంగా చెప్పలేనంత బాగుందండి. బ్లౌజ్ అయితే మనకి కాంట్రాస్ట్ ఇచ్చాడు, సూపర్ అంటే సూపర్ ఉందండి, మిస్ చేసుకోవద్దు. నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తుంది ఎందుకు అంటే మాకు ఓపెన్ చేస్తేనే మాకు మాకు సరుకు వెళ్తుందండి. ఓకే, మాకే పని ఎక్కువ అండి, కానీ సరుకు అనేది మేము కూడా ఒకసారి చూసేసినట్టు ఉంటుంది, బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడు, కాంట్రాస్ట్ ఇచ్చాడు, ఎక్సలెంట్ అండి బ్లౌజ్ అయితే. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. శారీ చూసారు ఎలా ఉందో, నిజంగా సూపర్ ఉందండి. ఇటు ఇటు ఎలా ఉందండి శారీ? ఇదంతా కూడా ఫినిషింగ్ అండి. ఓకేనా? ఇదంతా కూడా మనకి ఫినిషింగ్ ఇచ్చాడు. ఇదంతా కట్ వర్క్, ఇదంతా కూడా వర్కేనండి. అసలు ఎంత బాగుందంటే శారీ నిజంగా సూపర్ ఉందండి. అసలు మంచి పీచ్ కలర్ శారీ మొత్తం కూడా ఇలాగే ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు. ఎక్సలెంట్ అండి, నిజంగా ఎక్సలెంట్ అండి. ఓకే, అసలు మిస్ చేసుకోవద్దు. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఆల్ ఓవర్ బ్లౌజ్ ఇచ్చేసాడు. ఓకేనా? దీని కాంట్రాస్ట్ కంటే ఆల్ ఓవరే బాగుంటుందండి. నా నైట్ పార్టీ వేరే ఎక్సలెంట్ అండి, బ్లౌజ్ బాగుంది. నైట్ ఫంక్షన్స్కి శారీ కడితే ఎక్సలెంట్ అండి.
పళ్ళు అండి. ఎలా ఉందండి శారీ? అదిరిపోతుంది. పోలే అదిరిపోలే అన్నట్టుంది కదా. నాకైతే బాగా నచ్చిందండి. అసలు ఈ శారీస్ అన్నీ కూడా ఏది కూడా అసలు మిస్ చేసుకోవద్దు, అంతా బాగున్నాయి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ క్లాత్ ఉందండి, ఎంత షైన్ ఉందో అంత తేలిగ్గా ఉంది, ఎంత నీట్గా ఉందో వర్క్ అంత అందంగా కూడా ఉందండి. సూపర్ అంటే సూపరు. ఓకేనా? మంచి పర్పుల్ కలరు, పర్పుల్ కలర్కి మనకి అలా బ్లౌజ్కి హ్యాండ్స్కి బ్లౌజ్ వర్క్ ఇచ్చాడు. చాలా నీట్గా చాలా క్లాసీ ఉందండి, నిజంగా క్లాసీ ఉంది శారీ. ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఓకేనా? నిజంగా చాలా బాగుంది. ఓన్లీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి, ఓన్లీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. అయితే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. దీంట్లో మార్జిన్ అస్సలు చేయొద్దండి, ప్లీజ్ ప్లీజ్. అసలు మార్జిన్ చాలా తక్కువ పెట్టుకున్నాను. ఓకేనా? మన ఛానల్ సబ్స్క్రైబ్స్ బాగా పెరగాలి, ఓన్లీ టార్గెట్ అదండి, లాభం కాదు. మన ఛానల్ బాగా పెరగాలి సబ్స్క్రైబ్స్ అని. ఓకే, నిజంగా ఎక్సలెంట్ అండి శారీ. కడితే హెల్దీ కానీ హెల్దీ అట్లా అట్లాంటి పసుపు శారీస్ కావాలంటే మాత్రం ఇలాంటివి బుక్ చేసుకోండి, ఎక్సలెంట్ ఉందండి. ఫస్ట్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలా లైట్ వెయిట్ అండి. ఓకేనా? చాలా చాలా లైట్ వెయిట్ శారీస్ అన్నీ కూడా మస్తున్నాయి. పేస్టల్ కలర్ అండి. దీని ఫినిషింగ్ చూస్తారా ఎంత ఎంత బాగుందంటే చికెన్ వర్క్ లాగా నీట్గా చాలా బాగుంది. అయితే పేస్టల్ కలర్ అండి, ఇప్పుడు ట్రెండ్ బాగా నడుస్తుంది కలరు. సూపర్ అంటే సూపర్ ఉందండి. అసలు ఈ రేటుకి మీరు తిరిగి తిరిగినా కూడా తెచ్చుకోలేరండి ఈ ఐటెం. ఓకేనా? దీని బ్లౌజ్ హైలైట్ ఇచ్చాడండి, కా కాంట్రాస్ట్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ చూసారా ఎలా ఉందో, ఇదండి బ్లౌజ్. ఫినిషింగ్ చూస్తారా, సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకేనా? ఓన్లీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఇది వచ్చేసరికి మంచి గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్ మీద మనకి ఇట్లా, ఇది సిల్వర్ కాదండి, గోల్డ్ థ్రెడ్ అండి ఇది. ఓకేనా? వైట్ థ్రెడ్ లాగా ఉంది, సూపర్ ఉందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ ఇచ్చాడు కదా, మీరు కట్ వర్క్తో ఇలా గోల్డ్ కలర్లో సిల్వర్ కలర్లో బ్లౌజ్ వేసుకున్నా సూపర్ ఉంటుంది. అదే కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా సూపర్ ఉంటుందండి. బాగుంది శారీ మొత్తం కూడా ఇలా కట్ వర్క్ ఇచ్చాడు. కట్ వర్క్ చూసారా ఎంత నీట్గా ఎంత బాగుందో ఫినిషింగ్, నిజంగా సూపర్ ఉందండి. అయితే బ్లౌజ్కి వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇది సూపర్ అంటే సూపర్ ఉందండి.
అసలు ఎంత లైట్ వెయిట్, ఎంత మెరుస్తూ, ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉందండి క్లాత్. ఓకేనా? చూస్తే వదలరండి, అంత బాగుంది ఐటెం. ఓకే, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, షిప్పింగ్ అనేది ఉంటుంది. ఓకేనా? శారీ చూసారా ఎలా ఉందో, ఎంత లైట్ వెయిటో తెలుసా అండి ఇది. ఇది బ్లౌజు. ఇది మీకు కనపడుతుంది పెసరపచ్చ, చిలక పచ్చలా కనపడుతుంది కదా, కాదండి ఇది ఇది ఒక రకమైన పెసరపచ్చ. పెసరపచ్చలో కూడా లైట్ పెసరపచ్చలో ఇది ఒక రకమైన షేడ్ అండి. శారీ చూసారా, వర్క్ చూసారా ఎలా ఉందో. ఓకే, చాలా లైట్ వెయిట్ ఉందండి, చాలా బాగుంది. స్పేస్ సిల్క్లో ఇది ఒక రకమైన కలర్, ఎక్సలెంట్ ఉందండి శారీ. మొత్తం కట్ వర్కే, శారీ మొత్తం కూడా అద్దరిపోయింది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఓకే, సూపర్ ఉన్నాయండి. పైకి లాగమా, మళ్ళీ ఒకసారి చూపిస్తే ఒకేసారి పడిపోయింది దగ్గరికి. ఇది పళ్ళు అండి. శారీ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్, ఇలాగే కంటిన్యూగా ఇలాగే వస్తుందండి. ఓకే, శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చింది. సూపర్ ఉందండి, నిజంగా చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకేనా అండి? Thank you అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండి, షేర్ చేయండి అండి. Thank you అండి.